హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో healthy and tasty laddu recipe చూపిస్తాను. పిల్లలకి పెద్దలకి కూడా చాలా మంచిది. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా తక్కువ టైంలో కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. వీక్గా ఉన్న వాళ్ళకి, జుట్టు సమస్య ఉన్న వాళ్ళకి రోజు ఒకటి ఇచ్చారంటే చాలా యూజ్ అవుతుంది. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక ప్యాన్లోకి 3/4 కప్పు వరకు పల్లీలు వేసుకున్నాను. నేను 3/4 కప్పు వేసుకున్నాను. ఇంగ్రీడియంట్స్ ఇన్నే తీసుకోవాలని ఏం లేదండి, కాకపోతే నేను చెప్పిన ఇంగ్రీడియంట్సే తీసుకోండి, చాలా మంచిది. 3/4 కప్పు వరకు పల్లీలు వేసుకొని వీటిని దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టాలి. నెక్స్ట్ ఇదే ప్యాన్లోకి 1 కప్పు వరకు నువ్వులు వేసుకోవాలి. ఆల్రెడీ ప్యాన్ వేడిగా ఉంటుంది కాబట్టి తొందరగా వేగిపోతాయి. ఇవి చీటపాటలు ఆడే వరకు వేయించుకోవాలి. మనకి మెయిన్ నువ్వులే ఎక్కువ ఇంపార్టెంట్ అండి. నువ్వులు హెల్త్కి, జుట్టుకి చాలా మంచిది. ఇవి చిటపటలాడే వరకు వేయించుకొని వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనకి నువ్వులలో రెండు రకాలు ఉంటాయి, బ్రౌన్ కూడా ఉంటాయి. ఏవైనా కూడా మనకి హెల్దీయే. నెక్స్ట్ అదే ప్యాన్లోకి కొద్దిగా ఎండు కొబ్బరిని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకొని జస్ట్ 2 మినిట్స్ పాటు అలా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక ఈ కొబ్బరిని కూడా పక్కకు తీసేసుకోవాలి. నువ్వుల్ని సపరేట్గా తీసుకోండి, ఎందుకంటే పల్లీలలో మెత్తగా మెదగవు కాబట్టి పక్కకు పెట్టుకోవాలి. వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. మీకు కావాలంటే పల్లీలకున్న పొట్టు తీసేసుకొని అయినా వేసుకోవచ్చు, నేనైతే ఇక్కడ తీయలేదు. ఇవి పూర్తిగా చల్లారాక మిక్సీ జార్ తీసుకొని ఫస్ట్ ఇందులోకి నువ్వులు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తటి పౌడర్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి పల్లీలు, ఎండు కొబ్బరి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనం అన్ని కలిపి వేసామంటే నువ్వులు అట్లే ఉండిపోతాయి, అంత మెత్తగా పొడి అవ్వవు అనమాట. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇందులోకి 1 కప్పు వరకు తురిమిన బెల్లం వేసుకొని మొత్తంగా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మనకి చక్కగా మిక్స్ అయిపోయింది. బెల్లం కూడా బాగా మెత్తగా అయిపోయింది. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఒక మిక్సింగ్ ప్లేట్లోకి తీసేసుకొని ఇంకా మనకి నెయ్యి కూడా ఏం అవసరం లేదు, డైరెక్ట్గా లడ్డూలా చుట్టుకోవచ్చు, ఈజీగా వచ్చేస్తాయి. ఎక్కడైనా బెల్లం పలుకులు ఉంటే ఇలా చేత్తో మ్యాచ్ చేసేసుకొని ఇలా మొత్తంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక మనకి నచ్చిన సైజులో లడ్డూలా చుట్టుకోవాలి.
హెల్త్కి చాలా మంచిది. జుట్టు ఊడిపోయే సమస్య ఉన్న వాళ్ళకి, పిల్లలకి, పెద్దలకి కూడా చాలా హెల్ప్ అవుతుంది. రోజు ఒకటి ఇవ్వడానికి ట్రై చేయండి పిల్లలకి అయితే. ఇలా లడ్డూలా చుట్టుకొని మనం స్టోర్ చేసి పెట్టుకున్నామంటే ఎన్ని రోజులున్నా నిలువ ఉంటాయి. చిన్న పిల్లల నుంచి పళ్ళు లేని ముసలి వాళ్ళ వరకు అందరికీ హెల్త్కి చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.